Welcome back to our channel. ఈ రోజు వీడియోలో రెండు రకాల బీరకాయ కర్రీలు చూపిస్తున్నాను. ఈ కర్రీస్ అయితే చపాతీ అన్నంలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, డైలీ కూడా ఈ ఛానల్లో రెగ్యులర్గా చేసుకునే ఈజీ రెసిపీసే చూపిస్తున్నానండి. ఖచ్చితంగా మీకైతే యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. అలాగే ఇలాంటి రెసిపీస్ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము.
కోసం ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు ఫ్రెష్ బీరకాయలు తీసుకున్నాను. అలాగే లేతగా ఉన్న బీరకాయలు తీసుకోండి, కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. తీసుకుని దీని మీద ఉన్న పీలంతా తీసేసి ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకుని ఆ తర్వాత నాలుగు భాగాలుగా ఇలా కట్ చేసేసుకుని తీసుకోండి. అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకుని మంటను లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీలను మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. సో ఈ విధంగా పల్లీలు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచుకుని వేసుకోండి. నేనైతే ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గడ్డ వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం వేసుకోవద్దు, అల్లం వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా లైట్గా వేగితే, అంటే లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు ముందుగానే వేసుకున్నారనుకోండి మాడిపోతుంది, అందుకని లాస్ట్లో వేయించుకోండి, ఇవి త్వరగా వేగిపోతాయి. సో ఈ విధంగా ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుని ఇది అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గించుకోవాలి. బీరకాయలు అనేవి మనం మసాలా వేసిన తర్వాత బీరకాయ ముక్క సరిగ్గా ఉడకదు, అందుకని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బాగా మగ్గించుకోవాలి. సో ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ ఇలా మెత్తబడిన తర్వాత ఇప్పుడు వీటిని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మరో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, ఒకటి ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తాలింపు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను. వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేయించుకోవద్దు, ఈ విధంగా లైట్గా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ అన్నిటిని కూడా వేయించి తీసుకున్నాం కాబట్టి వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు చింతపండు రసం వేసుకుంటున్నాను. బీరకాయలోకి చింతపండు రసం ఎక్కువ వేసుకోకండి, కొద్దిగానే వేసుకోండి. మరీ ఎక్కువ పులుపు ఉందనుకోండి టేస్ట్ అనేది బాగుండదు. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇదంతా కూడా కలుపుకొని ఇందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో వన్స్ ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటున్నాను. బెల్లం ముక్క వేసుకోవడం వల్ల ఉప్పు, కారం, పులుపు బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు కారం కారంగా ఉండాలి అనుకుంటే బెల్లంని స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక నిమిషం పాటు మసాలాలోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే బీరకాయ ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. సో ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకుంటున్నాను. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఆల్రెడీ బీరకాయలు అంటే వేయించుకుని తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పట్టదు. అందుకని కొంచెం గ్రేవీ అనేది చిక్కగా ఉండేలాగా వాటర్ని వేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చిక్కగా ఉండాలి. ఆ తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఆరు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో చూస్తూనే తెలుస్తుంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది కూడా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా కాస్త దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా అన్నంలోకైనా లేదా చపాతీ, జొన్న రొట్టెలోకైనా సర్వ్ చేసుకుని తినండి. చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది.
ఇంకా సెకండ్ రెసిపీ వచ్చేసి ఇది కూడా అంతేనండి, చపాతీ అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికోసం ముందుగా
ఒక మిక్సీ జార్ తీసుకున్నందులోకి ఒక అరకప్పు వరకు వేయించిన పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలను కూడా ఈ విధంగా దూరగా వేయించుకొని తీసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత కారాన్ని బట్టి పచ్చిమిర్చి నేనైతే ఒక పది వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక కడాయిలోకి పెద్ద స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ తక్కువ ఉన్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తాలింపు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన బీరకాయ ముక్కలు ఒక హాఫ్ కేజీ వరకు వేసుకుంటున్నాను. ఒక అర కేజీ వరకు ఉంటాయి. అలాగే తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఉల్లిపాయలు అలాంటివన్నీ ఏమి వేయించుకోకండి. ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే అన్నిటిని కూడా వేసుకుని కలిపి పెట్టేసుకోవాలి. అప్పుడే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. దీన్ని గరిటతో కాకుండా ఒకసారి చేతిని నీట్గా వాష్ చేసేసుకుని ఇలా చేతితోనే బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడే అంతా కూడా ఈవెన్గా కలిసిపోతుంది. మంటని సిమ్లో పెట్టుకుని చేసుకోండి, లేదంటే చేయి కాలుతుంది. ఆ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఒక రోల్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దంచుకోవాలి. ఇంకా ఇందులోకి చెక్క, లవంగ, అల్లం లాంటివి ఏమీ వేసుకోవద్దు. ఓన్లీ ధనియాల పొడి, వెల్లుల్లి కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ విధంగా ఇది కొంచెం కోర్సుగా దంచుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి నాకైతే. ఒకవేళ ఇలా కొంచెం వాటర్ వాటర్ లాగా ఉందనుకోండి, మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఉడికించుకుంటే సెట్ అయిపోతుంది. నాకైతే గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. చల్లారిన తర్వాత కూడా ఇంకా కొంచెం చిక్కబడుతుంది. లాస్ట్లో దంచుకున్న ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ పెట్టుకున్నారనుకోండి, స్మెల్ అనేది బయట పోకుండా బాగా పడుతుంది మసాలాకి. సో ఈ విధంగా అంతా కూడా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వేడి వేడి చపాతీలోకైనా లేకపోతే ముద్ద అన్నంలోకి సర్వ్ చేసుకుని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది మైల్డ్ టేస్ట్తో. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.